Jagan తెచ్చినటువంటి మార్పులు ఈ 4.5 సంవత్సరాల కాలంలో చారిత్రాత్మకమైనటువంటివి, సాహసోపేతమైనటువంటివి, అత్యంత మానవత్వంతో కూడినటువంటివి, విప్లవాత్మకమైనటువంటి మార్పులను జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురావడం జరిగింది. ఈ మార్పులు కొంతమందికి బాధ కలిగించుకోవచ్చు, కానీ దీర్ఘకాలంలో సమాజంలో శాంతి సామరస్యాలు ఉండాలా, అందరూ సుఖశాంతాలతో ఉండాలంటే సామాజిక సమానత్వం అనేది నలుగురికి బాధ కలిగించిన తెచ్చి తీరాల్సిందే. ఈరోజు జగన్ తీసుకున్న చర్యలు మామూలు కాదు. ఈ రాష్ట్ర రాజకీయాల్లోనే ఒక పెద్ద మార్పు తెచ్చాడు. ఎక్కడో బీసీ, ఎస్సీ, ఎస్టీ మంత్రులు ఉన్న చోట కూడా ఇంతటి మార్పులు చేయాలా? ఈ రోజు అత్యున్నతమైనటువంటి క్యాబినెట్ లో ముఖ్యమంత్రి తప్ప మిగిలిన నలుగురు కూడా ఉప ముఖ్యమంత్రులందరూ కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు సంబంధించిన వాళ్ళని గర్వకారణంగా చెప్తా ఉన్నాం.
జనం ప్రజలారా, రాష్ట్రం అంతా కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలందరూ కూడా మన పార్టీ, మన వైఎస్ఆర్ పార్టీని గెలిపిస్తే, జగనన్నకు అధికారాన్ని ఇస్తే మనకు సాధికారతను ఇస్తాడని తెలియజేస్తున్నాను. అన్ని గుర్తు పెట్టుకోండి. సాధికారత అంటే ఏదో పెద్ద పెద్ద పదం కాదు. సాధికారత అంటే రాజ్యాధికారమే. సంక్షేమాన్ని మీరు చూసి ఉన్నారు, సంక్షేమం ఇచ్చిన పద్ధతి కూడా చూసి ఉన్నారు. మధ్యవర్తులు లేకుండా, లంచాలు లేకుండా, కమిషన్లు లేకుండా, జన్మభూమి కమిటీలు లాంటి దరిద్రపు కమిటీలు లేకుండా ఇచ్చి ఉన్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళకు ఒకటే చెప్తున్నాను, మీరు ఒక నినాదం ఇస్తున్నారు, రా కదిలి రా అని. మీకు రా కదిలి రా అంటున్నారు. మేము ఆల్రెడీ వస్తున్నాం, మేము ఉన్నాం ఈ పార్టీలో, మేము గెలుస్తాం, ఉరవకొండలో గెలుస్తాం, అలాగే జిల్లా వ్యాప్తంగా గెలుస్తాం, రాష్ట్ర వ్యాప్తంగా గెలుస్తామని తెలియజేస్తూ.
పాలనకు శ్రీకారమే చుట్టి సచివాలయాలే కట్టారే.
ఈ రోజు మీరు బెంగళూరుకి వెళ్ళండి, చెన్నైకి వెళ్ళండి, హైదరాబాద్ కి వెళ్ళండి, ఏ హాస్పిటల్లో అయితే మనం ఆలోచన చేయలేమో ఆ హాస్పిటల్లో ఈ రోజు ఫ్రీ వైద్యం చేపిస్తున్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే చేపిస్తున్నారని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా. మా అక్క చెల్లెమ్మలకైతే పూర్తిగా నిర్వీర్యం చేసినాడు. ఈ రోజు సున్నా వడ్డీ ఇచ్చి, చేయూత ఇచ్చి, ఆసరా ఇచ్చి వాళ్లకు నేను విన్నాను, నేను ఉన్నాను, మీకు తోడుగా నిలబడతాను అని చెప్పి ఈ రోజు మహిళల ఆత్మగౌరవం పెంచినారంటే జగన్మోహన్ రెడ్డి గారు పెంచినారు. ఈ రోజు నిజంగా చెప్పాలంటే ఉరవకొండ నియోజకవర్గంలో ఎప్పుడైనా ఇన్ని ఇళ్ల పట్టాలు వచ్చినాయా అని చెప్పి నేను అడుగుతున్నా. వచ్చినాయా? చంద్రబాబు నాయుడు ఇచ్చినారా? ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే ఇచ్చినారా? ఇచ్చినారా?
ఇయ్యలే కదా. ఎన్ని ఇచ్చినారు తెలుసా ఇళ్ల పట్టాలు? ఎన్ని ఇళ్ల పట్టాలు ఇచ్చినారు తెలుసా అన్నమ్మా? 10,000 పైన ఇళ్ల పట్టాలు ఈ రోజు ఈ నియోజకవర్గంకి ఇచ్చినాడు మా విశ్వేశ్వరరెడ్డి అన్న. కొట్లాడి పోరాడి ఈ రోజు తీసుకొని రాగలిగినాడని చెప్పి నేను ఈ రోజు చెప్పగలుగుతున్నా. ఇదే టౌన్ లోనే 4,000 మందికి ఈ రోజు ఇళ్ల పట్టాలు ఇప్పించే కార్యక్రమం చేసినాడు. మనకు కావాల్సింది ఏమి? విద్య కావాలి, వైద్యం కావాలి, ఇల్లు కావాలి, వాళ్లకు రైతు భరోసా కేంద్రాలు కావాలి, రైతులు బాగుండాలి, మహిళలు బాగుండాలి. అవన్నీ పనులు కూడా చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.